శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రాశి ఫలాలను, తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనకు ఈ సంవత్సరం మన్మథనామ సంవత్సరంలో రాశి ఫలాలను మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు రాశులు కాకుండా ప్రతి మనిషికి లగ్నం అని ఒకటి ఉంటుంది. పుట్టినటువంటి లగ్నం, తాను పుట్టిన సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం చేస్తుంటారు. తము తాను పుట్టింది ఏ సంవత్సరము, ఏ తారీఖు, ఏ వారము, ఎన్ని గంటల సమయం, జన్మ సమయం, పుట్టినటువంటి భర్త స్థలం ఎక్కడ అనేటువంటి దాన్ని బట్టి లగ్న నిర్ణయం అనేది ఉంటుంది. ఏ లగ్నంలో పుట్టిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్వభావాలు ఎలా ఉంటాయి? ఉదాహరణకు మేషరాశి ఉంది. మేషరాశి కాకుండా మేష లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు, వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు. అట్లా ద్వాదశ లగ్నాలు ఉంటాయి. అంటే సహజంగా లగ్నం వేరుంటుంది, రాశి వేరుంటుంది. కొంతమందికి తను పుట్టిన జన్మ లగ్నము రాశి ఒకటే ఉండొచ్చు, అట్లా కూడా ఉంటుంటుంది. వాళ్ళు పుట్టినటువంటి లగ్నాలని బట్టి Lagna phalitalu తెలియజేస్తున్నాను మీకు. అంటే రాశి వేరు, జన్మరాశి వేరు, లగ్నం వేరుగా ఉంటుంటుంది అన్నమాట. వాళ్ళు పుట్టినటువంటి జన్మ సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం ఉంటుంది. ఆ లగ్నాలని గురించి వాళ్ళ యొక్క స్వభావాలు, లగ్నం మీద ఉండేటువంటి వాళ్ళ స్వభావాలు, లక్షణాలు, వాటిని గురించి తెలియజేస్తున్నాను. ఈరోజు మీన లగ్నాన్ని గురించి మీకు తెలియజేస్తున్నాను. మీన లగ్నంలో జన్మించినటువంటి వారి జనన ఫలితాలు. మీన లగ్నాధిపతి గురు బృహస్పతి. ఈ మీన లగ్నంలో జన్మించిన వారు వీరు బుద్ధివంతులు, సహజంగా బుద్ధివంతులుగా ఉంటారు. మంచి త్యాగవంతులు, శాస్త్ర కుశల కుశలరు, శాస్త్రాలను తెలిసిన వారు, అధికారుల వాక్య పరిపాలకులు. అధికారులు ఎట్లా చెబితే దాన్ని అట్లా అమలు చేసేవారు, ధర్మాన్ని తెలిసినటువంటి వారు, బుద్ధి సూక్ష్మత కలిగిన వారు, మితాహారాన్ని భుజించేటువంటి వారు, మంచి రచనాశక్తి కలిగినటువంటి వారు, వృధాగా కాలం గడపక ఎప్పుడూ ఏదో ఒక పని సంకల్పించుకొని చేస్తూ ఉంటుంటారు. చిన్నతనంలో అనేక కష్టములను కలిగి ఉండి క్రమంగా అభివృద్ధిలోనికి రావడం జరుగుతుంది. శత్రువుల వలన కానీ కలహముల వలన కానీ ధన నష్టాలు జరుగుతుంటాయి. కలహాల వల్ల, శత్రువుల వల్ల కొంత ధన నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. రహస్య శత్రువులు వీరికి అధికంగా ఉంటారు. శాస్త్రముల యందు పాండిత్యాన్ని కలిగి ఉంటారు. మీన లగ్న జాతకులు అనేకమైనటువంటి శాస్త్రాల్లో పాండిత్యాన్ని కలిగి ఉంటారు. స్వయం కృషి మూలకంగా వీరు అభివృద్ధిలోనికి వచ్చి క్రమంగా ఏర్పడే పరిస్థితులపై ఆధారపడి జీవిస్తుంటారు. ఈ మీనలగ్న జాతకులు ఇతరుల యొక్క మోసాలకు తొందరగా గురి అయ్యే స్వభావం ఉంటుంది. కవిత్వము, గ్రంథరచనల యందు వీరు మంచి నేర్పర్లుగా ఉంటారు. మీనలగ్నంలో జన్మించిన వారు వీరు బుద్ధివంతులు, త్యాగవంతులుగా ఉంటారు. వీరికి మీనలగ్నంలో జన్మించిన వారికి ఆకస్మికముగా ధనలాభం కలుగుట కానీ, గుప్తధనము దొరుకుట కానీ జరుగుతుంది. వీరు న్యాయబుద్ధి కలిగి ఉంటారు. వీరికి అదృష్టము కలిసి వస్తుంది. బలమైన శరీరం కలిగిన వారు వీరు తమ అభిప్రాయాలను వెంటనే మార్చుకుంటుంటారు. వెంట వెంటనే అభిప్రాయాలను మార్చుకుంటుంటారు. వాతావరణము అనుకూలముగా మారి జీవించుట, ఆ వాతావరణానికి వాతావరణానికి అనుకూలంగా వీరు మార్పులు చేసుకుంటారు. దానికి అనుకూలంగా జీవిస్తుంటారు. ఊహా ప్రపంచంలో సంచరించుట, వడలు తెలియనటువంటి దుఃఖమును సంతోషమును పొందుట, లలిత కళలకు రసావేశము చెంది పరవశలవుతా పరవశలవుతుంటారు. లలిత కళల మీద వీరికి ఎంతో మక్కువ ఉంటుంది. వాటికి ఆవేశాన్ని పొంది పరవశులవటం వీరి యొక్క స్వభావం. నీటి ప్రదేశములు ఉన్న వీరికి చాలా ఇష్టముగా ఉంటుంది. నీటి దగ్గరగా ఉండే ప్రదేశాలంటే Meena rasi వాళ్ళకి చాలా ఇష్టంగా ఉంటుంది. అట్టి ప్రదేశములే వీరి అభివృద్ధికి కారణమవుతుంది. అట్లాంటి ప్రదేశాలే వీరి అభివృద్ధి కారణం అవుతూ ఉంటుంది. నదులు, కాలువలు, చెరువులు మొదలగు ప్రదేశములు అనుకూలించును. వీరికి నదులు, చెరువులు, కాలువలు మొదలైనటువంటి ప్రదేశాలు బాగా అనుకూలిస్తాయి. మనస్సు న్యాయబద్ధము, ధర్మ మార్గము, దయా స్వభావము, దృఢ సంకల్పము కలిగి ఉందురు. ఏకాగ్రత, ధ్యానము, కవిత, కల్పనాశక్తి కలిగి ఉంటారు. కవులుగా, రసాత్మక రచయితలుగా వీరు రాణిస్తుంటారు. వీరిలో ఎక్కువ మంది కవులు ఉంటారు. మంచి మంచి రచయితలుగా, కవులుగా వీళ్ళు పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటుంటారు. ఇతరులను బాధ పెట్టుటకు వీరు ఇష్టపడరు. ఇతరులను బాధ పెట్టడం వీరికి ఇష్టం ఉండదు. సుకుమారమైనటువంటి భావాన్ని, సున్నితమైనటువంటి ప్రవర్తనను, ఏకాంతమును కోరేటువంటి స్వభావం వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఇతరుల వస్తువులను వాడుట కానీ, బట్టలను ఇతరుల బట్టలను ధరించట కానీ మొదలుగునవి వీళ్ళకి ఇష్టం ఉండదు, అవి చెయ్యరు. ఇతరుల ధనమునకు ఆశించరు. ఇతరుల యొక్క ధనానికి వీరు ఆశించరు. వీరిలో కొందరికి లగ్నమున రవి, కుజుడు, వరుణ గ్రహముల వరుణుల సంబంధం ఉన్నట్లయితే వీరికి కొన్ని అలవాట్లకు పడే అవకాశం ఉంది. వరుణ సంబంధం కనుక ఉన్నట్లయితే రవి కుజులు ఉండి దానికి సంబంధించిన వ్యాధితోనే వీరికి శారీరకమైన ఇబ్బందులు, ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. ఎవరి యందు వీరికి పగ, ద్వేషము, అనుమానము, కోపము ఉండదు. ఎవరి మీద కోపము, అనుమానము లాంటివి, పగ, ద్వేషము లాంటివి ఉండవు. అలాంటివి వచ్చినట్లయితే వీరిలో తగ్గదు. లొంగినచో వారు కనుక లొంగి తప్పు ఒప్పుకున్నట్లయితే వీరిలో అవి తగ్గిపోతాయి. కోపములో కోపము, పగ, ద్వేషము లాంటివి. పిత్రార్జితము వీరికి తొందరగా ఉపయోగించదు. స్వార్జితం మీదనే జీవిస్తుంటారు. వీరు స్వార్థ స్వార్జితంగానే సంపాదించుకొని అభివృద్ధిలోకి వస్తారు. దూర ప్రయాణంలో కొన్ని ఇబ్బందులు, కష్టాలు కలుగుతుంటాయి. ఈ జాతకుల తల్లిదండ్రులకు, ఈ మీనలగ్నంలో పుట్టినవారు తల్లిదండ్రులకు పెద్దగా ఉపకరించడు. సంతానం హెచ్చుగా ఉంటుంది వీరికి. సంతానం కొరకు, విద్యల కొరకు, వృత్తుల కొరకు దూర ప్రాంతాలను వెళ్ళవలసి వస్తుంటుంది. ప్రవీణత చెందిన విద్యలు, అఖండ సన్మానములు, బహుమానములు వస్తుంటాయి. అపార ధన సంపత్తి కలుగుతుంది. వీరు అపారమైనటువంటి ధనాన్ని సంపాదించుకొని ధన సంపత్తిని కలిగి ఉంటారు. వివాహ సమయమున కానీ, వివాహ కారణముగా కానీ కొంత పెద్దలతో కలహాలు కూడా ఏర్పడుతుంటాయి. వీరికి లగ్నమునకు గురు సంబంధము గనక ఉన్నట్లయితే శుక్ర సంబంధము, ఒకే వివాహము, దీర్ఘాయుష్ని కలిగి ఉంటారు. వీరిలో సహజంగా ఆరోగ్యపరమైనటువంటివి కడుపు నొప్పి, ఊపిరితిత్తుల ఊపిరితిత్తుల సంబంధమైనటువంటి ఇబ్బందులు, మూత్రపిండాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు కొంతమందిలో కనపడే అవకాశం ఉంటుంది. అదే స్త్రీలైనట్లయితే గర్భకోశానికి సంబంధించినటువంటి వ్యాధులు కలిగే అవకాశం ఉంటుంది. వీరికి తేలికగా మనస్సు పరవశమగుట, వీరికి మానసికమైనటువంటి ఆనందాన్ని కలుగుతుంటుంది. ఎక్కువగా మనసులో పరవశం అవుతుంటారు. అధికముగా నవ్వుట, బాధ వస్తే ఏడ్చుట ఇలాంటివి కూడా వీరిలో ఎక్కువగా ఉంటాయి. రక్తమునకు సంబంధించినటువంటి వ్యాధులు, రక్త సంబంధమైన ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది కొంత కొంతమందిలో. ఆరోగ్య విషయాల్లో ఈ మీనలగ్న జాతకులు చాలా జాగ్రత్త తీసుకోవాలి. వీరిలో కొంతమంది సామాన్య జీవితముతో ప్రారంభమై అత్యున్నత పదవులను కానీ, ఖండాంతర కీర్తిని కానీ, అంటే దేశ విదేశాల్లో కూడా కీర్తిని ఆర్జించడం జరుగుతుంది. తమ సామర్థ్యము చేత చాలా గొప్పవారు అవుతారు. మనస్సు న్యాయబద్ధము, ధర్మ మార్గమున సంచరించును. మొత్తము మీద ఈ లగ్న జాతకులు పండితులు, జ్ఞానవంతులుగా ఉంటారు. అఖండమైనటువంటి మేధాశక్తిని కలిగి మంచి స్నేహశీలురు, రచయితలు, కవులుగా గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని కొంతమంది ఖండాంతరమైనటువంటి కీర్తిని ఆర్జించుకొని సుఖించడం జరుగుతుంది. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. తెలుగు రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారం. మీరు మీ Janma raasi, జన్మలగ్నము, నక్షత్రము, నక్షత్రపాదము తెలుసుకోదలుచుకున్నటువంటి వాళ్ళు మాకు మీ జన్మస్థలము, జన్మ సమయము, జన్మ తేదీ, మీ పూర్తి వివరాలు మాకు తెలియజేసినట్లయితే మీకు ఉచితంగా మీ రాశి, నక్షత్రము, నక్షత్ర పాదము, లగ్నము తెలియజేయబడుతుంది. Date of birth, place of birth, time of birth ఈ మూడు పర్ఫెక్ట్గా మాకు పంపించినట్లయితే మేము మీకు ఉచితంగా ఇవి తెలియజేయడం జరుగుతుంది. తెలుగు రాశి ఫలాలు జీమెయిల్ డాట్ కామ్కి మీరు పంపించినట్లయితే మీకు పూర్తి వివరాలు మా తదుపరి వీడియోల్లో మేము తెలియజేయడం జరుగుతుంది.